Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Ambati అరెస్టుకు రంగం సిద్ధం. ఎస్, అవుననే చెప్పాలి. ఇటీవలే 2 రోజుల క్రితం విజిలెన్స్ అధికారులను కూడా ఇతని పైన ఎంక్వైరీకి ఆదేశించారు. అది కూడా ఏంటంటే 10 లక్షలకు ఎకరా కొని 30 లక్షల లెక్కన జగనన్న కాలనీలకు ఇతను రీఫిల్ చేశాడని చెప్పి, అదే క్రమంలోనే షిఫ్ట్ ఆపరేటర్ల దగ్గర కూడా 7 లక్షల రూపాయల లెక్కన వసూలు చేశారని, ఇటువంటి కొన్ని అభియోగాలు పెట్టి విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం అందరికీ తెలిసిన విషయమే. కానీ అంబటి మటుకు నేను కడిగిన ముత్యాన్ని ఎటువంటి ఎంక్వైరీలైనా వేసుకోండి, ఎన్ని రోజులైనా జైల్లో పెట్టండి, నేను కడిగిన ముత్యం మాదిరే బయటకు వస్తానని చెప్పుకుంటూ రావడం ఒక విధంగా ఇది ఒక విశేషంగా మారింది. అంతేకాకుండా నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనే దాంట్లో అంబటే నెక్స్ట్ అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే షిఫ్ట్ ఆపరేటర్లది అనేది 7 లక్షల రూపాయలు అనేది కొన్ని నియోజకవర్గాల్లో అంత ముందు జరిగినట్టు, దానిపైనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ జీవోనే క్యాన్సిల్ చేసి మెరిట్ ఉండే వాళ్ళకే ఈ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ జీవో కూడా క్యాన్సిల్ జరిగిందనే విషయం కూడా చాలా మందికి తెలిసిన విషయమే. కానీ ఆ షిఫ్ట్ ఆపరేటర్లకు కొద్దిమంది అమౌంట్లు చెల్లించి కూడా కొద్దిమంది ఎమ్మెల్యేలకు ఆ పోస్టులు రాక చాలా వరకు ఇబ్బందులు పడి అప్పట్లో కొన్ని తాడేపల్లి ఆఫీస్కు ఇటువంటి సమాచారం చేరడంతో ఆ జీవోను క్యాన్సిల్ చేసి మెరిట్స్కి ఇవ్వాల్సిందిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదేశాలు పంపించడం, అదేవిధంగా ఏ ఎమ్మెల్యేనైనా ఇటువంటి పనులు చేస్తే కఠినమైన శిక్షలు తీసుకుంటానని చెప్పి జగన్ ఆదేశించడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఇటువంటి తరుణంలోనే అంబటి రాంబాబు పైన ఇటువంటి పుకార్లు రావడం, తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం, నెక్స్ట్ స్టెప్ ఏసీబీకి వెళ్తుందని చెప్పి అంబటి చెప్పడం, అంటే ఆల్రెడీ అతను ఒక అడ్వకేట్ కాబట్టి అతనికి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసు. కానీ నేను కడిగిన ముత్యాన్ని ఎక్కడ కూడా రూపాయి నేను అవినీతికి పాల్పడిన పరిస్థితుల్లో లేవు. కావాలని చెప్పి వైసీపీకి వాయిస్ వినిపిస్తున్నాననే ఒకే ఒక్క ఉద్దేశంతోనే నా గొంతు నొక్కడానికే ఇటువంటి ప్రయత్నాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి అంబటి రాంబాబు గారు చెప్పుకోరావడం అందరికీ తెలిసిన విషయం. కానీ ఏంటంటే పకడ్బందీగా అంబటి రాంబాబు నిరికించేదానికి పూర్తి స్థాయిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.